ఇండియన్ సినిమాల్లో ట్రిపుల్ ఆర్ ఒక గేమ్ చేంజర్. ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ పరుచుకుంటున్న RRR రీజనల్ రింగ్ రోడ్ భాగ్యనగరానికి ఒక సూపర్ గేమ్ చేంజర్ కాబోతోంది. RRR ఉత్తర భాగంలో మొత్తం పదకొండు ఇంటర్చేంజ్లు రాబోతున్నాయి. RRR ఉత్తర భాగంలో నిర్మించే నాలుగు లేన్ల రహదారికి పదకొండు జాతీయ రాష్ట్ర రహదారుల్ని అనుసంధానం చేస్తున్నారు. సో రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగంలో నిర్మించే నాలుగు లేన్ల రహదారికి పదకొండు జాతీయ అలాగే రాష్ట్ర రహదారులు అనుసంధానం కాబోతున్నాయి. గ్రీన్ ఫీల్డ్ రీజనల్ ఎక్స్ప్రెస్ వేగా వ్యవహరించే ఈ రహదారికి అనుసంధానంగా ఉండే మార్గాల ద్వారా మన మహానగరంతో పాటుగా నగర శివార్లలోకి కూడా రాకుండానే నేరుగా ఇతర రాష్ట్రాలకి ప్రయాణం చేయొచ్చు. వివిధ జిల్లా కేంద్రాలకు కూడా నేరుగా వెళ్ళిపోవచ్చు. అంతర్రాష్ట్ర వాహనాలకు ఎంతో దూరాభారం తగ్గుతుంది. ఫలితంగా హైదరాబాద్ ప్రాంత పరిధిలో వీటి తాకిడి తగ్గి కాస్త ట్రాఫిక్ జంజాటం నుంచి బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనెక్టివిటీ పెరగడంతో ఎకనామిక్ కారిడార్గా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందబోతోంది. ఈ రహదారితో అనుసంధానమయ్యే జిల్లాల్లో కూడా వ్యాపార రంగం మరింత వృద్ధి చెందనుంది.
కాళ్ళల్లో భారం, వాపు లేదా అల్సర్తో బాధపడుతున్నారా? ఇవి వెరికోస్ వెయిన్స్ లక్షణాలే. భారతదేశంలో number one varicose veins hospital Avis ను సంప్రదించండి. ఇప్పుడే మీ అపాయింట్మెంట్ను బుక్ చేసుకోండి.
ఇంటర్చేంజ్ల దగ్గర వివిధ ఆకృతుల్లో రోడ్లు నిర్మించడంతో ఈ ప్రాంత రూపురేఖలు కూడా పూర్తిగా మారిపోబోతున్నాయి. దీనివల్ల రాబోయే కాలంలో జరగబోయే అభివృద్ధి ఏంటో ఒకసారి చూద్దాం. సో పదకొండు ఇంటర్చేంజ్లతో ఒక గేమ్ చేంజర్ కాబోతోంది రీజనల్ రింగ్ రోడ్. RRR ఇంటర్సెక్షన్లలో వివిధ ఆకృతుల్లో ఆయా రోడ్ల నిర్మాణం జరగబోతోంది. జాతీయ రాష్ట్ర రహదారులతో అనుసంధానం కూడా చేయబోతున్నారు. దీంతో రాజధానికి తగ్గబోతున్నాయి వాహనాల తాకిడి. రహదారుల అనుసంధానంతో ఇప్పుడు ఆర్థిక ప్రగతి కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతోంది. RRR ఉత్తర భాగం పనులు మొత్తం ఐదు ప్యాకేజీల్లో చేపడుతున్నారు. సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాల మీదుగా భారత్ మాల పరియోజన కార్యక్రమంలో భాగంగా ఎన్హెచ్ఏఐ దీన్ని నిర్మించబోతోంది. రోడ్లు, భవనాల శాఖకు సంబంధించి ఎన్హెచ్ డివిజన్లు సూచనలు అలాగే సలహాలు కూడా తీసుకుని దీన్ని డిజైన్ చేశారు. ప్రధానంగా ఔటర్ రింగ్ రోడ్ తో పాటుగా జాతీయ రహదారులు ఇతర జిల్లా కేంద్రాలకు వెళ్లే మార్గాల్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఇంటర్చేంజ్లు ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం పదకొండు ఇంటర్చేంజ్లతో పాటుగా టోల్ ప్లాజాలు, రెస్ట్ రూమ్లు, సర్వీస్ రోడ్లు, బస్ బేలు, ట్రక్ బేలు నిర్మించబోతున్నారు. ప్రస్తుతం ఈ రోడ్ని నాలుగు వరుసలుగా నిర్మిస్తున్నా భవిష్యత్తులో దీన్ని ఆరు, ఆ తర్వాత ఎనిమిది వరుసలుగా పెంచుకునే అవకాశం ఉంటుంది. ఇక రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగానికి అనుసంధానంగా వచ్చే పదకొండు జాతీయ రాష్ట్ర రహదారులు ఇంటర్చేంజ్లు ఎలా ఉంటాయి, అలాగే అక్కడ రాబోయే ఆ రోడ్ల ఆకృతులు ఎలా ఉంటాయో కూడా ఒకసారి చూద్దాం. సో ఇంటర్చేంజ్ ప్రాంతం number one N H sixty five Hyderabad Pune road కి ఇది అనుసంధానం చేస్తారు. ఈ రోడ్ ఒక సింగిల్ ట్రంపెట్ ఆకారంలో ఉండబోతోంది. ఇక number two N H one sixty one Hyderabad Nanded road తో కనెక్టివిటీ ఉంటుంది. ఇది డబుల్ ట్రంపెట్ ఆకారంలో ఉండబోతోంది. ఇక ఇంటర్చేంజ్ ప్రాంతం number three N H seven sixty five D Hyderabad Medak road తో లింక్ చేస్తారు. ఈ రోడ్ ఒక డైమండ్ షేప్ లో రాబోతోంది. ఇక number four N H forty four దగ్గర హైదరాబాద్ నాగ్పూర్ రోడ్ తో దీన్ని అనుసంధానం చేస్తారు. ఇది ఒక క్లోవర్ లీఫ్ షేప్ లో ఉండబోతోంది. ఇక ఆ తర్వాత ఇంటర్చేంజ్ ప్రాంతం S H one seven seventeen Toopran Gajwel road తో కనెక్టివిటీ రాబోతోంది. ఇది రోటరీ కమ్ ఫ్లైఓవర్ గా రాబోతోంది. అలాగే ఇంటర్చేంజ్ ఆ నెక్స్ట్ ప్రాంతం చూసుకుంటే S H zero one Hyderabad Mancherial road తో దీన్ని లింక్ చేస్తారు. ఇది కూడా ఒక క్లోవర్ లీఫ్ షేప్ లోనే ఉండబోతోంది. ఇక ఆ తర్వాతి ప్రాంతం S H seventeen Pragnapur Bhuvanagiri road తో దీన్ని అనుసంధానం చేస్తారు. ఇక్కడ రోటరీ కమ్ ఫ్లైఓవర్ వస్తుంది. ఇక ఇంటర్చేంజ్ ప్రాంతం విఆర్ యాదాద్రి కీసర రోడ్ తో దీన్ని అనుసంధానం చేస్తారు. ఇక్కడ కూడా ఇంటర్సెక్షన్ తో పాటుగా ఫ్లైఓవర్ కూడా వస్తుంది. ఇక ఆ నెక్స్ట్ ఇంటర్చేంజ్ ప్రాంతం N H one sixty three Hyderabad Warangal road తో దీనికి కనెక్టివిటీ వస్తుంది. ఇక్కడ డబుల్ ట్రంపెట్ ఆకారంలో రోడ్ రాబోతోంది. ఆ తర్వాత ఇంటర్చేంజ్ ప్రాంతం ఎండిఆర్ భువనగిరి నల్గొండ రోడ్ తో కనెక్ట్ అవుతుంది. ఇక్కడ కూడా రోటరీ కమ్ ఫ్లైఓవర్ వస్తుంది. ఇక ఇంటర్చేంజ్ ప్రాంతం ఆ తర్వాత వచ్చేది N H sixty five Hyderabad Vijayawada road తో దీన్ని లింక్ చేస్తారు. ఇక్కడ సింగిల్ ట్రంపెట్ ఆకారంలో రోడ్డు వస్తుంది. సో ఇలా పదకొండు ఇంటర్చేంజ్లు ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణంలో ఒక గేమ్ చేంజర్ కాబోతున్నాయి.